సిఐడి మాజీ చీఫ్ పివి సునీల్ కుమార్ గారి సస్పెన్షన్ని ప్రభుత్వం పొడిగించింది. ఎప్పటి వరకే అంటే ఫిబ్రవరి 24, 2026 సంవత్సరం వరకు. ప్రస్తుతం ఆయన అడిషనల్ డీజీపీ ర్యాంక్లో ఉన్నారు. ఆయన సస్పెన్షన్ పొడిగించడం ఇది మూడోసారి. ప్రభుత్వానికి సమాచారం ఇవ్వకుండా విదేశీ పర్యటనలు చేశారు అనేటువంటి ఆరోపణ మీద సునీల్ కుమార్ గారిని మొదట సస్పెండ్ చేశారు. ఈ ఏడాది మార్చి 2వ తేదీన ఆ కారణంతో ఆయన సస్పెండ్ అయ్యాడు. అంటే ఆయన సస్పెండ్ అయ్యి ఇప్పటికి 6 నెలలు అయింది. ఈ సస్పెన్షన్ కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదించింది. మొదటేమో 120 రోజులకి సునీల్ కుమార్ గారు సస్పెండ్ అయ్యారు. తర్వాత ఒక రివ్యూ కమిటీ ఉంటుంది పోలీస్ డిపార్ట్మెంట్లో, వారు రివ్యూ చేసి మరొక 120 రోజుల పాటు అంటే ఆగస్టు 28వ తేదీ వరకు ఈ సస్పెన్షన్ని పొడిగించారు. ఆగస్టు 28 వచ్చేస్తోంది 2 రోజుల్లో. సో అందుకని మళ్ళీ రివ్యూ చేశారన్నమాట ఇప్పుడు. అయితే ఈ మధ్యకాలంలో ఏమైందంటే పివి సునీల్ కుమార్ గారి మీద మరొక 2 కేసులు నమోదైనాయి. ఒకటి, సిఐడి చీఫ్గా ఉన్నప్పుడు అగ్రిగోల్డ్ ఆస్తుల అమ్మకాల వ్యవహారంలో ఆయన అక్రమాలకు పాల్పడ్డాడు అని. రెండవదేమో కె రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్ కేసులో సునీల్ కుమార్ గారి ప్రోద్బలం ఉంది అని. ఈ 2 కేసులు ఇంకా దర్యాప్తులో ఉన్నాయి కాబట్టి వీటిలో కూడా పివి సునీల్ కుమార్ గారి పాత్రని నిర్ధారించాలి కాబట్టి, విచారించాలి కాబట్టి ఆయన సస్పెన్షన్ని మరొక 180 రోజుల పాటు పొడిగిస్తూ తాజాగా రివ్యూ కమిటీ నిర్ణయం తీసుకుంది. గతంలో 120 రోజుల పాటు సస్పెండ్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు మాత్రం ఒకేసారి 180 రోజులు అంటే 6 నెలల పాటు ఒకేసారి సస్పెండ్ చేశారు, ఎక్స్టెన్షన్ చేశారు. ఆ ప్రకారం ఏంటంటే ఆయన 2026 ఫిబ్రవరి వరకు సస్పెన్షన్లో ఉంటారు. అప్పటికే ఆయన సస్పెండ్ అయ్యి సంవత్సర కాలం పూర్తవుతుంది. గతంలో ఏబీ వెంకటేశ్వరరావు గారిని దాదాపు 4 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సస్పెన్షన్లో ఉంచింది. సస్పెన్షన్ సమయంలో అధికారులకి జీతంలో సగం మాత్రమే, 50% మాత్రమే వస్తుంది. సబ్సిస్టెన్స్ అలవెన్స్ అంటారు దాన్ని. అదనపు డీజీ ర్యాంక్లో ఉండి సస్పెండ్ అయిన వాళ్ళు ముగ్గురు, సీతారామాంజనేయులు గారు, సంజయ్ గారు, సునీల్ కుమార్ గారు. ఈ ముగ్గురులో ఇద్దరు వేర్వేరు కేసుల్లో ఇప్పటికీ జైలుకు వెళ్ళారు. సునీల్ కుమార్ గారేమో సస్పెన్షన్లో కొనసాగుతున్నారు.